జై శ్రీకృష్ణ. స్నేహితులారా, మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు సరైన పరిష్కారం శ్రీమద్భగవద్గీతలో దొరుకుతుంది. భగవద్గీత అనేది ఒక అపారమైన సముద్రం. ఇందులో ఎన్నో ప్రేరణాత్మక సందేశాలు నీటి బుడగల తేలుతూ ఉంటాయి. ఈ సందేశాలు నిరాశలు కోరుకుపోయిన ఒక వ్యక్తి మనసులో ఆశకిరణాలను నింపి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని, లక్ష్యాన్ని చూపిస్తాయి. స్నేహితులారా, మీరు ఈ గీతసారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని దాని జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరిస్తారని నాకు పూర్తి విశ్వాసముంది. ఈ గీతసారాన్ని ప్రశాంతమైన మనసుతో, హృదయంతో విని దాని మాటలను లోతుగా అర్థం చేసుకుంటే మీ మనసు అపారమైన శాంతిని పొందడమే కాక మీ ఆలోచనలు, జీవన విధానంలో అద్భుతమైన సానుకూలమైన మార్పులు సంభవిస్తాయి. నేను హామీగా చెప్తున్నాను. ఎవరైతే ఈ భగవద్గీత సారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని దాని జ్ఞానాన్ని తమ జీవితంలో అమలు చేస్తారో వారికి తమ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. వారు కోరుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధిస్తారు. జీవితంలో కోరుకున్న సంతోషాన్ని, సౌభాగ్యాన్ని పొందుతారు. అందుకే ప్రతిరోజు ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు ఈ భగవద్గీత సారాన్ని తప్పక వినండి, చదవండి. స్నేహితులారా, శ్రీకృష్ణ భగవానుడు శ్రీమద్భగవద్గీతలో ఇలా అన్నారు. ఎవరైతే ఈ గీతశాస్త్రాన్ని పూర్తి భక్తితో, నమ్మకంతో, దోషరహితంగా చదువుతారో, వింటారో, ధ్యానిస్తారో వారు తమ పాపాల నుండి విముక్తి పొందిన సర్వకృష్టమైన పరమపదాన్ని చేరుకుంటారు. అందుకే ఆయన ఈ మాటను అన్నారు. ఈ గీత ధ్యానం అనేది మనిషి జీవితాన్ని దివ్యమైన మార్గంలో నడిపిస్తుంది. ఏ ఇంట్లో ప్రతిరోజూ శ్రీమద్భగవద్గీత యొక్క పఠనం జరుగుతుందో ఆ ఇంట్లో ఎన్నడూ సంక్షోభం, ఆపదలు, కష్టాలు రావు. శ్రీకృష్ణ భగవానుడి దివ్య ఆశీస్సులు, కృప ఆ ఇంటిపై, ఆ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ ఇంట్లో సంతోషం, ఆస్తి, సంపద, సౌభాగ్యం, శ్రేయస్సు నుండి ఉంటాయి. ఆ కుటుంబ జీవితం ఆనందం, సంతృప్తితో నిండిపోతుంది. స్నేహితులారా, కురుక్షేత్ర యుద్ధ భూమిలో మహాభారత యుద్ధం ఆరంభమయ్యే సమయంలో అర్జునుడు తన చుట్టూ తన సొంత కుటుంబ సభ్యులను, సోదరులను, స్నేహితులను, గురువులను చూసి భయంతో వణికిపోతాడు. యుద్ధం చేయడానికి గుమ్మిగుడిన వారిని చూసి అతని మనసు నిరసిస్తుంది, నిరాశతో, గందరగోళంతో నిండిపోతుంది. అతను చాలా బాధతో, దిగులుతో శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి తన మనసులోని సన్నిద్రతను, దుఃఖాన్ని వెళ్లబోసుకుంటాడు. అర్జునుడు ఇలా అంటాడు, ఓకే శివనేను ఈ యుద్ధాన్ని ఎలా చేయగలను? ఈ యుద్ధభూమిలో గుమ్మికూడిన వారంతా నా సొంత బంధువులు, సోదరులు, స్నేహితులు, గురువులు, నా తాత భీష్ముడు, గురువు ద్రోణాచార్యులతో నేను ఎలా పోరాడగలను? వీరిద్దరూ నా గౌరవనీయ గురువులు, నేను వీరిని ఎలా ఎదిరించగలను? వీరిని చంపే జీవించే కంటే బిచ్చమెత్తుకోవడం చాలా మంచిది. ఓ మధుసూదన, నేను పోరాడబోయే కౌరవులు ధృతరాష్ట్రుని కొడుకులు, నా సొంత సోదరులు, వీరిని చంపడం కంటే సన్యాసం తీసుకోవడం మేలు. ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు. ఈ యుద్ధంలో చనిపోయిన సైనికుల, యోధుల భార్యలు, కుటుంబాల పరిస్థితి ఏమవుతుంది? ఓ కృష్ణ, నేను ఈ యుద్ధాన్ని స్వయంగా చేయలేను. నా సొంత కుటుంబాన్ని నాశనం చేసుకుని నేను ఎలా సంతోషంగా ఉండగలను? ఓ కృష్ణ, నా మనసు గందరగోళంగా ఉంది. తన పగలిపోతుంది. కాళ్లు వణుకుతున్నాయి, చర్మం మండిపోతోంది. నా గాండీవం చేతిలో నిలవడం లేదు.
జారిపోతుంది. ఓ కృష్ణ, నన్ను మార్గనిర్దేశం చేయి, నాకు జ్ఞానాన్ని ఇవ్వు, నేను ఏం చేయాలో చెప్పు. అర్జునుడి ఈ దీనస్థితిని, బాధను, గందరగోళాన్ని చూసి శ్రీకృష్ణ భగవానుడు అతనికి శ్రీమద్భగవద్గీత యొక్క దివ్యమైన అతీతమైన జ్ఞానాన్ని బోధించారు. ఈ జ్ఞానం అర్జునుడికి మాత్రమే కాదు, వేల సంవత్సరాలుగా మానవజాతికి ప్రతి వ్యక్తికి మార్గదర్శనంగా నిలిచింది. ఈ ఆధునిక యుగంలో కూడా శ్రీమద్భగవద్గీత మనిషికి సరైన జీవన మార్గాన్ని చూపిస్తుంది. జీవితలో ఎదురయ్యే సమస్యలకు సరైన దిశను నిర్దేశిస్తుంది. భగవద్గీత మనకు ధర్మం, కర్మ, ప్రేమ గురించి లోతైన పాఠ్యాలను నేర్పుతుంది. ఇది జీవితలో సరైన మార్గాన్ని, ఆదర్శ జీవన విధానాన్ని బోధిస్తుంది. అందుకే మనం ప్రతిరోజూ ఈ గీతను చదవాలి, వినాలి, దాని జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరించాలి. అర్జునుడి సందిగ్ధతను, సంశయాన్ని చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు జానిలాగా మాట్లాడుతున్నావు, కాని నిజమైన జ్ఞాని ఇలా దుఃఖించడు, ఏడవడు, శోకించడు, ఏడవడు. నీ చేతిలో ఏమీ లేదు, నీవు ఏమీ నియంత్రించలేవు. ఎందుకంటే జననం, మరణం అనేవి ప్రకృతి యొక్క నియమాలు. ఈ యుద్ధ భూమిలో ఉన్న వారంతా నా చేతిలోనే చనిపోతారు. నీవు కేవలం ఒక సాధన మాత్రమే. అందుకే నిజమైన జాని ఎవరైనా చనిపోయినప్పుడు దుఃఖించడు, గతాన్ని గురించి విచారించడు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడు. అందుకే ఏది జరగబోతుందో అది జరుగుతుంది, ఏది జరగకూడదు అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చేత ఎవరి మనసులో నాటుకుంటే వారికి ఎలాంటి దుంహకం, ఆందోళన, భయముండదు. ఓ అర్జున, ఎవరు సొంతం, ఎవరు పరాయి అని ఆలోచించకు. నీవు ఒక క్షత్రియుడివి. అధర్మంతో పోరాడి ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యం. ఈ కర్తవ్యం పాటను నీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసు యొక్క అనురాగాన్ని, బంధాలను వదిలేలేకపోతే, ఈ యుద్ధం చేయకపోతే ప్రపంచం నిన్ను భీరువుగా, నీచుడిగా, శక్తిహీనుడిగా తిట్టుకుంటుంది. ఇక్కడ విషయం సొంతం పరాయి గురించి కాదు, ధర్మం, అధర్మం, నీతి అనితి గురించి. నీవు అధర్మాన్ని సహిస్తే దుష్టులు మరింత బలపడతారు, మరింత అన్యాయం చేస్తారు. అందుకే నీ అనురాగాన్ని వదిలి ఈ యుద్ధాన్ని చేయి. శ్రీకృష్ణ భగవానుడు శ్రీమద్భగవద్గీతలో ఇలా అన్నారు: ఓ అర్జున, ఈ ప్రపంచం నా మాయ, ఈ ప్రపంచం నా నుండి జన్మించింది. నేనే దీని పోషిస్తాను, నేనే ఈ సృష్టిని సంహరిస్తాను. గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని జీవులను నేను తెలుసుకుంటాను. కాని నన్ను ఎవరు పూర్తిగా తెలుసుకోలేరు. చీకటిలో కాంతి యొక్క దీపం ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా ఎల్లప్పుడూ వెలుగొందుతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యమార్గంలో నడవాలి. మరణం అనేది ఎవరు మార్చలేని సత్యం. ఇది ఎన్నటికీ మారదు. ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి జననం, మరణం యొక్క చక్రం నడుస్తోంది. ఒక వ్యక్తి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లే ఆత్మ కూడా పాతవాడిపోయిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి యొక్క నియమం. ఈ సత్యాన్ని హృదయపూర్వకంగా అంగీకరించి భయం లేకుండా వర్తమానంలో జీవించాలి. జానులు చనిపోయిన వారికోసం శోకించరు, బతికి ఉన్న వారిపై అతిగా అనురాగం చూపరు. ఎందుకంటే చనిపోయినవారు మళ్లీ జన్మిస్తారని, బతికి ఉన్నవారు ఒకరోజు తప్పక చనిపోతారని వారికి తెలుసు.
ఓ అర్జున, నేను అన్ని జీవుల హృదయలో నీవు ఆత్మగా ఉన్నాను. నేను అన్ని జీవుల ఆది మధ్య అంతం. గ్రహాలలో నేను సూర్యుడు, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనసు నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, జలాశయాలలో సముద్రం, పర్వతాలలో హిమాలయం. ఈ సమస్త విశ్వంలో నీవు చూసే ప్రతిదీ నేనే. ఈ ప్రపంచంలో మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఏదీ లేదు. తన మనసును ప్రశాంతంగా స్థిరంగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తికంటే సంపన్నుడు ఎవరూ లేరు. మనిషి యొక్క బాధలకు దునకాలకు కారణం అతని అనురాగం. అతనికి ఎంత ఎక్కువ అనురాగముంటే అంత ఎక్కువ బాధను దున్నకాని అనుభవిస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఏది జరిగిందో అది మంచికోసమే జరిగింది. ఏది జరుగుతోందో అది మంచికోసమే జరుగుతోంది. ఏది జరగబోతుందో అది కూడా మంచికోసమే జరుగుతుంది. నీవు ఏమి కోల్పోయావు? దీని గురించే ఏడుస్తున్నావు. నీవు ఏమి తెచ్చావు? ఏమి కోల్పోయావు? నీవు ఏమి సృష్టించావు? ఏమి నాశనం చేశావు? ఇక్కడ నుండి తీసుకున్నది ఇక్కడి నుండే తీసుకున్నావు. ఇక్కడ ఇచ్చినది ఇక్కడే ఇచ్చావు. నీది అనుకున్నది ఈరోజు నీది, రేపు మరొకరిది అవుతుంది. ఎందుకంటే మార్పు ఈ ప్రపంచం యొక్క నియమం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు, మనిషి తన కర్తవ్యాన్ని ఫలితాల గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా నిష్పక్షపాతంగా చేయాలి. ఓ అర్జున, నీ మనసును నీ కర్మలను దేవుడికి అర్పించు. ఇదే నీకు అతిపెద్ద ఆధారం, అతిపెద్ద శక్తి. ఒక వ్యక్తి జన్మతో గొప్పవాడు కాదు, అతని కర్మలతో చేసే పనులతో గొప్పవాడు అవుతాడు. తన పనిలో ఆనందాన్ని సంతృప్తిని పొందిన వ్యక్తిని పరిపూర్ణతను సాధిస్తాడు. ఓ అర్జున, అనురాగం నుండి కోరిక జన్మిస్తుంది. సందేహపడే మనసు ఉన్న వ్యక్తికి, తన మనసును అదుపులో ఉంచని వ్యక్తికి ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ సంతోషం లభించదు. మనసు అనేది చంచలమైనది. దాన్ని అదుపు చేయడం కష్టం, కాని సాధనతో ధ్యానంతో దాన్ని నియంత్రించవచ్చు. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, భూమిపై వాతావరణం మారినట్లే మన జీవితంలో కూడా సుఖాలు, దున్నకాలు, ఆనందం, విచారం మారుతూ ఉంటాయి. ఈ మార్పులతో మనం కలవరపడకూడదు, వాటిని సమచిత్రంతో ఎదుర్కోవాలి. ఓ అర్జున, సమయం అదృష్టం కంటే గొప్పది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక దీపం కింద చీకటి దాగ ఉన్నట్లే యవ్వనం వెనుక వృద్ధాప్యం, బలం వెనుక బలహీనత దాక ఉంటాయి. మనసు మనుష్యుని తన జాలల్లో బంధించి జీవితాంతం వివిధ రకాల నాటకాలు ఆడిస్తుంది. అది మనిషికి తన ఆత్మను అర్థం చేసుకునే సమయం ఇవ్వదు, తనలోని దైవత్వాన్ని చూడనివ్వదు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, ఒకేశవ, ఆత్మ నిత్యమైనది, అనాది అని ఆయుధాలు దాన్ని కోయలేవు, అగ్నిధాన్ని కాల్చలేవని, నీటితో దాన్ని తడపలేవని, గాలితో దాన్ని ఆరబెట్టలేవని నేను అంగీకరిస్తున్నాను. అయినప్పటికీ ఒక జీవాత్మ ఎందుకు సుఖం, దుఃఖం, ఆనందం, విచారం, అవమానం, నొప్పి, ఆనందం అనుభవిస్తుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ పార్థ, నేను నీకు ఇంతకుముందే చెప్పాను.
సుఖం, దుఃఖం అనుభవించడం ఆత్మ యొక్క పని కాదు, అది శరీరం యొక్క పని. అర్జునుడు మళ్లీ ఇలా అడిగాడు, ఒకేసవ శరీరం గాయపడినప్పుడు, కత్తితో కోసినప్పుడు, అగ్నిలో కాలినప్పుడు శరీరం నొప్పిని, బాధను అనుభవిస్తుంది. ఇది శరీరానికి సంబంధించిన నొప్పి కాని అపకీర్తి, అవమానం, నిందల వల్ల వచ్చే బాధ శరీరానికి సంబంధించినది కాదు. ఈ అపకీర్తి, అవమానం యొక్క నొప్పి, ఆనందం ఆత్మకు మాత్రమే అనుభవమవుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, లేదు అర్జున, ఈ కీర్తి, అపకీర్తి, లాభం, నష్టం, జయం, పరాజయం యొక్క సుఖం, దుఃఖం ఆత్మ యొక్క పని కాదు. ఇవన్నీ మనసు యొక్క చిలిపి పనులు. ఓ అర్జున, గుర్తుంచుకో, మనసు అనేది జీవి శరీరంలో కనిపించని అయినప్పటికీ అత్యంత శక్తివంతమైన భాగం. ఇది ఆత్మతో ఎలాంటి సంబంధం లేనిదే. శరీరం అనే రథలో ఆత్మ యజమాని, మనసు రథసారథి. ఈ మనసు ఇంద్రియాల ఆస్వాలను ఎటువంటి తిప్పుతూ జీవితంలో చంచలంగా, అస్థిరంగా మారుతుంది. కొన్నిసార్లు యవ్వన ఉత్సాహంలో ఈ చంచలమైన మనసు మనిషిని తాను సర్వశక్తిమంతుడని, అందరూ తన ముందు వంగాలని, తాను ఈ ప్రపంచంలో రాజని భ్రమలో పడేలా చేస్తుంది. కాని శరీరం చనిపోయినప్పుడు యవ్వన శక్తి అనేది దీపంలో నీవు క్షీణిస్తుంది, చీకటి కమ్ముకుంటుంది. అప్పుడు మనిషి భయపడతాడు, నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నేను చనిపోతున్నాను, నన్ను కాపాడండి అని కేకలు వేస్తాడు. ఈ సమయంలో మనసు కూడా నీవు ఏడవడం నటిస్తుంది. ఓ అర్జున, ఈ నేను అనే అహంకారంతో మనిషిని మాయలో ముంచేత్తే కపటి మనసే దీని చేతిలో మాయాజాలముంది. అది మనిషి కోరికలపై వల విసురుతూ అతని నియంత్రిస్తుంది. ఈ మనసు శరీరంతో మునిగిపోతుంది, తన సుఖాలతో మునిగిపోతుంది, తన దుఃఖాలతో మునిగిపోతుంది. సుఖలో సంతోష గీతాలు పాడుతుంది, దుఃఖలో విషాద రాగాలు ఆలపిస్తుంది. ఇతరులను తన దుహకలో భాగం చేసి అందులో సంతోషం పొందుతుంది. ఓ పార్థ, ఒక జీవితం మనసును నియంత్రణలో ఉంచడం చాలా అవసరం. నీ అంతరంగ మనసును అదుపులో ఉంచి నీ ఆత్మలోకి చూడు, అప్పుడే నీలోని దైవకాంతిని, దేవుడి ఉనికిని స్పష్టంగా చూడగలవు. సమయం మనిషి చేసిన మార్గంలో నడవదు, మనిషి సమయం చూపిన మార్గంలో నడవాలి. ఇదే విధి. జీవితం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మన మనల్ని మార్చుకోకుండా పరిస్థితులను మార్చాలని ప్రయత్నిస్తాం. సమయం నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండడం ఉత్తమం. భక్తి అనుభూతి కలిగినప్పుడు నీవు దేవుడిని ఎన్నుకోలేదు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని అర్థం చేసుకో. ఎవరైనా ఏమీ అన్నా నీవు ప్రశాంతంగా ఉండు. సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా ఉన్నా సముద్రం ఎన్నటికీ ఆరిపోదు. నీ చెవుల్లో మాటలు నింపేవారిని జాగ్రత్తగా చూడు. వారు మంచి సంబంధాలను కూడా పాడుచేస్తారు. కర్మ నుండి సామర్థ్యాలు జన్మిస్తాయి. ప్రతి వ్యక్తి పుట్టుకతో సున్నా కాని తన కర్మలతో గొప్పవాడు అవుతాడు. ఈ ప్రపంచంలో సత్యం కంటే ప్రేమ అనేది గొప్ప సత్యం. నీవు ప్రేమించే వ్యక్తి పట్ల అసహ్యంగా ఉండడం కష్టం. స్మైల్ టీఆర్ఎస్ ఈ రెండు కలిస్తే అది ప్రపంచంలోనే అత్యంత అందమైన జంట. ఈ రెండు కలవడం చాలా కష్టం, కాని కలిసినప్పుడు ఆ క్షణం అద్భుతం. కర్మ అనేది గొప్ప ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలు ఇలా చెప్పారు, మనిషి కేవలం కర్మ చేయడానికి పుట్టాడు. ఎవరు కర్మ లేకుండా జీవించలేడు. మనిషి ఫలితాల గురించి ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిష్కామంగా చేయాలి.
కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారా కోపం వల్ల మనసు కలవరపడుతుంది. కొన్నిసార్లు మనిషి తనకు తాను హాని చేసుకుంటాడు. ఎంత కోపం వచ్చినా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీవు ఈరోజు కలిగినది గతంలో మరొకరిది, రేపు మరొకరిది అవుతుంది. నీవు ఖాళీ చేతులతో ఈ ప్రపంచంలోకి వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనిషి మనసు గాలిలా చంచలమైనది. అది మనిషిని కామ కోరికల వైపు, అనవసర ఆలోచనల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా అవసరం. మనసును నియంత్రించడం వల్ల దాని శక్తి ఒకచోట చేరి పనిలో విజయాన్ని సాధిస్తుంది. గీత ప్రకారం మనసును అదుపులో ఉంచిన వ్యక్తి అనవసర చింతలు, కోరికల నుండి దూరంగా ఉంటాడు. తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనసును అదుపు చేయకపోతే అది నీ అతిపెద్ద శత్రువు అవుతుంది. సందేహపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం మనశ్శాంతిని భంగం చేస్తుంది, సంబంధాలను నాశనం చేస్తుంది. అందుకే సందేహాలను వదిలై మనిషి కర్మలే అతని జీవితానికి ఆధారం. ఏ కర్మలు చేస్తాడు ఆ ఫలితాలు పొందుతాడు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనిషి ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి. మన దుఃఖాలకు ఐదు కారణాలు ఉన్నాయి. మొదటిది, మనకు కావలసినది లభించినప్పుడు ఇది దేవుడి కృప అని చెప్పి వ్యతిరేకంగా జరిగినప్పుడు దుఃఖిస్తాం. ఈ అసంపూర్ణ దృష్టి మొదటి కారణం. రెండవది, ఇతరులకు హాని జరిగిన మనకు మంచి జరగాలని స్వార్థం. మూడవది, మనం కలిగినవి కోల్పోతామనే భయం, కోరుకున్నవే లభించమనే భయం. నాల్గవది, చేయవలసినవి చేయకపోవడం, చేయకూడనివి చేయడం. ఐదవది, మంచి సంఘటనలకు మనమే కారణమని అహంకారం. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఎవరు ఏమి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అనే దాని నుండి దూరంగా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. మనం ఎంత సరైనవారం, ఎంత తప్పు చేశామో ఇద్దరికీ మాత్రమే తెలుసు. ఒకరు దేవుడు, మరొకరు మన అంతరాత్మ. జ్ఞానం లేని వ్యక్తి, దేవుడిపై విశ్వాసం లేని వ్యక్తి ఎన్నటికీ సంతోషాన్ని, విజయాన్ని పొందలేడు. అనురాగమే మనిషి నాశనానికి కారణం. ఎక్కువ అనురాగం ఎక్కువ బాధ. గతాని గురించి విచారించడం దాన్ని మార్చలేదు. భవిష్యత్తు గురించి ఆందోళన చేయడం దాన్ని రూపొందించదు. వర్తమానంలో ఆనందించడమే నిజమైన సంతోషం. నిన్ను సమర్థించే వారిని సమర్థించు, నిన్ను ద్రోహం చేసే వారిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోట ఎన్నటికి వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, విలువలు లేని చోట సంతతి పాడవుతుంది. ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండేవాడు ఎవడంటే దుఃఖంతో ఎక్కువగా విచారించడు. సుఖలో ఎక్కువగా గంతులు వేయడు. సుఖం, దుఃఖం, అవమానం, జయం, పరాజయం, లాభం, నష్టం ఇవన్నీ జీవితంలో భాగమే. ఒకే పరిస్థితి ఎల్లప్పుడూ ఉంటే మనిషి జీవనం కష్టమవుతుంది. ఇతరుల గిన్నెలో ఎక్కువ నీవు చూసేవాడు ఎన్నటికీ శాంతిగా జీవించలేడు.
మనిషి ఎల్లప్పుడూ తనకు లేనిది కోరుకుంటాడు. అది లభించినప్పుడు మరొక కొత్త ఆశ దాని స్థానంలో వస్తుంది. ఇలా జీవితమంతా అసంతృప్తిలో గడిచిపోతుంది. సంతృప్తి జీవితానికి మూలమంత్రం. సంతృప్తి ఉన్న వ్యక్తిని ఎలాంటి దుఃఖం విచలితం చేయదు. అహంకారం వల్ల ఎన్నో సంబంధాల నుండి దూరమవుతాం. సమయం చాలా శక్తివంతమైనది. కొనసాలు అహంకారాన్ని కలిగిస్తుంది. కొన్నిసార్లు నిస్సహాయతను అనుభవింపచేస్తుంది. మంచి సమయంలో అహంకారాన్ని, చెడు సమయంలో చెడు సాంగత్యాన్ని వదిలేయి. మనిషి జీవితంలో నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, త్యాగం లేకుండా విధి సాధ్యం కాదు. రెండు, ఏదైనా వదులుకోకుండా ఏది సాధించలేం. మూడు, ఇవ్వనివాడు తీసుకునే హక్కు కోల్పోతాడు. నాలుగు, విత్తనాలు నాటకుండా పండ్లు తినాలనే ఆశతో జీవితం వృధా అవుతుంది. నీవు ఎవరి ముందు నీ వివరణలు చెప్పకు, ఎందుకంటే నీపై విశ్వాసమున్నవారికి వివరణ అవసరం లేదు. నీపై విశ్వాసం లేనివారు నీ వివరణను ఎన్నటికీ అర్థం చేసుకోరు. తెలివైనవారు నిశ్శబ్దంగా ఉంటారు, జానులు మాట్లాడుతూ ఉంటారు. మూర్ఖులు ఎప్పుడు వాదిస్తూ ఉంటారు. కళలకు లక్ష్యాలకు ఒకే తేడా ఉంది. కలలకు కష్టపడకుండా నిద్ర సరిపోతుంది. లక్ష్యాలకు కష్టపడు, మంచి ఆలోచనలు అవసరం. నిన్ను విడిచిపెట్టేవాడికి కేవలం సాగు మాత్రమే కావాలి, లేకపోతే నీతో చివరి శ్వాస వరకు ఉండేవాడు ఎన్నటికీ వదిలిపెట్టడు. జీవితలో ఒక విషయం గుర్తుంచు. ఎవరైనా నీ చేతిలో ఉన్నది లాక్కోవచ్చు, కాని నీ విధి నుండి ఎవరు ఏమీ లాక్కోలేరు. ఎవరికైనా ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు నీవు ఇస్తున్నావా లేక మునుపటి జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావా? అహంకారమున్నవారి సంతతి, కీర్తి, గౌరవం ఈ మూడు నాశనమవుతాయి. రావణుడు, కౌరవులు, కంసుడు ఎందుకు ఉదాహరణలు? ఎవరినైనా నమ్మాలంటే వారి మాటలను కాదు, వారి కర్మలను చూడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దాన్ని అనుసరించే వ్యక్తి పాపాల నుండి విముక్తి పొందుతాడు. అతని దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. అదృష్టలో ఉన్నది పరిగెత్తుకుని వస్తుంది, అదృష్టలో లేనిది వచ్చిన గాలిలా వెళ్లిపోతుంది. గాలి పడవను తీసుకెళ్లినట్లే మనిషి కోరికలు అతని బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవలో, అవమానలో ప్రశాంతంగా ఉండే వ్యక్తి నాకు చాలా ప్రీతిపాత్రుడు. నీ సమస్యలకు ఇతరులను కారణంగా భావించడం నీ సమస్యలను తగ్గించదు. ఒకసారి ఎవరైనా నీ పట్ల వ్యవహారం మారితే వారికి నీ నుండి ఏదో కావాలని అర్థం చేసుకో. శాస్త్రం చెప్తుంది, నాలుకపై గాయం త్వరగా మానుతుంది. కాని జ్ఞానం చెప్తుంది, నాలుక వల్ల కలిగిన గాయం ఎన్నటికీ మానదు. అన్యాయాన్ని సహించడం, తప్పుతో రాజీపడటం అతిపెద్ద నేరం. ఒక వ్యక్తి రెండు కారణాల వల్ల పూర్తిగా మారిపోతాడు. ఒకటి, ఎవరైనా ప్రత్యేక వ్యక్తి అతని జీవితంలోకి రావడం. రెండు, చాలా ప్రత్యేకమైన వ్యక్తి అతని జీవితం నుండి వెళ్లిపోవడం. ఒక తెలివైన వ్యక్తి సంబంధాన్ని నిలుపుకోవడం మానేసినప్పుడు అతని ఆత్మగౌరవం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. మా ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం ఎల్లప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, నీకర్ మణి గుర్తింపు లేకపోతే ఒకే పేరుతో ఇక్కడ వేలమంది ఉన్నారు. నీ మంచి కర్మలు ఉన్నప్పటికీ ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకే ప్రజలు ఏమీ అనుకుంటున్నారనే దానిపై శ్రద్ధ వహించకు.
ఎవరినైనా మోసం చేయడం అనేది నీవు తీసుకున్న రుణం, ఒకరోజు నీవు దాన్ని తప్పక తీర్చాలి. మంచి దృష్టి అనేది ఇతరుల లోపాలను, గుణాలను చూసేది కాని తన గురించి మాత్రమే ఆలోచించదు. సమయంతో తన స్వభావాన్ని మార్చే వ్యక్తిని ఎన్నటికీ నమ్మకు. అద్దంలో చిత్రం కాకుండా స్వభావం కనిపిస్తే ప్రజలు అద్దం వైపు చూడరు. ఎవరినైనా ఎంతగా పొగడవచ్చు కాని అవమానం ఎల్లప్పుడూ కొలమానంగా చేయాలి. ఎందుకంటే అది ఒక రుణం, దాన్ని ఎవరైనా వడ్డీతో తిరిగి ఇస్తారు. జీవితంలో నీ అతిగా సంతోషాన్ని, అతిగా దుఃఖాన్ని ఎవరితోనూ పంచుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచంని సంతోషానికి దుఃఖానికి ఉప్పు కలిపే వారితో నిండి ఉంది. నీతో నిన్ను ఎవరితోనూ పోల్చుకోకు. నీవు నీలా ఉన్నందుకే గొప్పవాడివి. ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. మొదటివారు చిన్న సమస్యలు వచ్చినప్పుడు భయపడి కలవరపడి దున్నకి ఇస్తారు. రెండవవారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఒకరు అన్ని కలిగా ఉన్న బాధపడతారు, మరొకరు ఏమీ లేకపోయినా దేవుడి నామాన్ని స్మరిస్తూ నవ్వుతూ ఉంటారు. జీవితాన్ని మార్చుకునే సమయం అందరికీ లభిస్తుంది. కాని సమయాన్ని మార్చుకునే జీవితం మళ్లీ లభించదు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఏది జరగబోతుందో అది జరుగుతుంది. ఏది జరగకూడదు అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చేత ఎవరి మనసులో ఉంటే వారు ఎన్నటికీ ఆందోళన చెందరు. ఓ అర్జున, నీవు ఒంటరిగా ఈ ప్రపంచంలోకి వచ్చారు, ఒంటరిగా వెళ్తారు. ఇక్కడ నీ సొంతం ఎవరూ లేరు. తల్లిదండ్రులు కూడా ఒకరోజు నిన్ను విడిచిపెడతారు. అలాంటప్పుడు ఇతరుల నుండి ఏమీ ఆశించడం? ఎవరైనా నిన్ను వదిలేస్తే దేవుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని గుర్తుంచు. ఆయన నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు, ఒక వ్యక్తి నాపై విశ్వాసమున్న లేకపోయినా నేను అతని ఎన్నటికీ వదిలిపెట్టను, ఎందుకంటే అందరూ నా సంతానమే. అందుకే స్నేహితులారా, మనం ఒంటరిగా ఉన్నామని ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా శ్రీకృష్ణుడి దివ్యకృప మనపై ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుంచుకోండి. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన హృదయంలో మనందరం ఒకేలా ఉన్నాం. ఆయనకు సొంతం పరాయి అనే తేడా లేదు. మనం చేయాల్సిందల్లా ఆయనపై పూర్తి భక్తితో నమ్మకంతో ఉండడం. అప్పుడు మన జీవితంలో ఎలాంటి భయం, ఆందోళన ఉండదు. స్నేహితులారా, జీవితం అనేది ఒక పెద్ద పాఠశాల. ఇందులో ప్రతిరోజూ మనకు కొత్త పాఠ్యాలు నేర్పుతుంది. కొన్నిసార్లు సుఖాలు, కొనసాలు దుహకాలు, కొనసాలు విజయాలు, కొనసాలు పరాజయాలు మన ముందుకు వస్తాయి. కాని శ్రీమద్భగవద్గీత ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. ఈ సుఖ దుఃఖాలను సమచిత్రంతో ఎదుర్కోవాలి. ఎందుకంటే ఈ రెండు శాశ్వతం కాదు. ఒకటి వస్తే మరొకటి వెళ్తుంది. ఈ మార్పు అనేది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ఎప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, ఓ మధుసూదన, మనిషి ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉండలేడు? ఎందుకు అతని మనసు ఎప్పుడు చంచలంగా అస్థిరంగా ఉంటుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చారు.
ఓ పార్థ, మనిషి మనసు అనేది సముద్రలో అలలాంటిది. అది ఎప్పుడూ ఒకచోట స్థిరంగా ఉండదు. కాని ఈ మనసును ధ్యానం, భక్తి సాధన ద్వారా నియంత్రించవచ్చు. మనిషి తన మనసును దేవుడి ధ్యానంలో మునిగితే అతని మనసు స్వచ్ఛంగా, ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు అతను ఎలాంటి పరిస్థితిలోనైనా సంతోషంగా, సమచిత్రంతో ఉంటాడు. స్నేహితులారా, శ్రీకృష్ణుడు చెప్పిన ఈ జ్ఞానం మన జీవితంలో ఒక దీపం లాంటిదే. ఈ దీపం చీకటిని తొలగించి మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా నిరాశలో కూరుకుపోయినప్పుడు, గందరగోళంలో ఉన్నప్పుడు ఈ భగవద్గీత ధ్యానాన్ని గుర్తు చేసుకోండి. ఈ జ్ఞానం మనకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మనం చేయాల్సిందల్లా మన కర్తవ్యాన్ని నిష్కామంగా, నిస్వార్థంగా చేయడం, ఫలితాలు గురించి ఆలోచించకుండా మన పనిని దేవుడికి అర్పించడం. అప్పుడు మన జీవితం ఆనందంతో, సంతృప్తితో నిండిపోతుంది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు నీ కర్మలను నాకు అర్పిస్తే నీవు ఎలాంటి బంధనాలను చిక్కుకోవు. నీ మనసు ఎప్పుడు శాంతితో, ఆనందంతో నిండి ఉంటుంది. నేను నీ హృదయలో ఉన్నాను, నీతో ఎప్పుడు ఉంటాను. నీవు నన్ను భక్తితో స్మరిస్తే నేను నీకు ఎల్లప్పుడూ మార్గదర్శనం చేస్తాను. ఈ మాటలు కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ. మనం శ్రీకృష్ణుడిని హృదయపూర్వకంగా స్మరిస్తే ఆయన మనకు ఎప్పుడు సహాయం చేస్తారు. స్నేహితులారా, ఈ భగవద్గీత ధ్యానం అనేది మన జీవితంలో ఒక అమూల్యమైన నిధి. ఈ జ్ఞానాన్ని మనం ప్రతిరోజు చదవాలి, వినాలి, ఆలోచించాలి, ఆచరించాలి. ఈ జ్ఞానం మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా దిగులుగా, నిరాశగా ఉన్నప్పుడు ఈ గీతను తెరిచి చదవండి. ఇందులోని ప్రతి శ్లోకం మనకు కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచనలను ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నన్ను స్మరించు. నీ మనసును నాపై నిలిపితే నీవు ఎలాంటి కష్టాలనైనా సులభంగా గెలుస్తావు. ఈ మాటలు మనకు ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి. మనం ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి నామాన్ని స్మరించండి. జై శ్రీకృష్ణ అని హృదయపూర్వకంగా అనండి. ఆయన కృప మనపై కురుస్తుంది. స్నేహితులారా, ఈ భగవద్గీత ధ్యానం మన జీవితాన్ని ఒక దివ్యమైన మార్గంలో నడిపిస్తుంది. ఇది మనకు ప్రేమ, సత్యం, ధర్మం గురించి నేర్పుతుంది. మనం ఈ జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరిస్తే మన జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. మనం ఎప్పుడు సత్యమార్గంలో నడవాలి, మంచి కర్మలు చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి. ఇలా చేస్తే మన జీవితం ఒక అందమైన పుష్పంలాగా వికసిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనిషి తన కర్మల ద్వారానే గొప్పవాడు అవుతాడు. మనం మంచి కర్మలు చేస్తే మన జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనమెల్లప్పుడూ మంచి ఆలోచనలతో, మంచి పనులతో జీవించాలి. మన మనసు ఎప్పుడూ స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. స్నేహితులారా, ఈ భగవద్గీత సారాన్ని మీరు చివరి వరకు శ్రద్ధగా విన్నారు. ఈ జాను మీ హృదయలో నాటుకుని మీ జీవితంలో సానుకూలమైన మార్పులను తెస్తుందని నాకు పూర్తి విశ్వాసముంది. మీరు ఈ గీత సారాన్ని నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ జానం ఎంత ఎక్కువ మందికి చేరితే అంత ఎక్కువ మంది జీవితాలు సంతోషంతో, శాంతితో నిండిపోతా. మీ అందరికీ ఒక చిన్న విన్నపం.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రేరణాత్మక ఆధ్యాత్మిక కథలు జాను మీకు అందించడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్తో మేము మరిన్ని అద్భుతమైన కథలను మీకు అందిస్తాం. మీరు ఈ కథను ఆస్వాదించాలని ఆశిస్తున్నాము. మీకు ఈ కథ ఒక మంచి ఫీలింగ్ని, సంతోషాన్ని ఇచ్చిందని ఆశిస్తున్నాము. మీకు ప్రేమ, శాంతి, సంతోషం కలగాలని కోరుకుంటున్నాము. రేపు మరో అద్భుతమైన కథతో మళ్లీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.